దానికి భట్టి విక్రమార్కకు సంబంధించి జరుగుతున్న చర్చ. ఇక దీనికంటే ఇక జడ్సన్ రాయని పద్యమా? బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తన ఎక్స్ అకౌంట్లో ఒక ఆసక్తికరమైన కవిత్వాన్ని పోస్టు చేశారు. దళిత సామాజిక వర్గానికి సంబంధించిన బక్క జడ్సన్ కాంగ్రెస్ పార్టీ ఆరు సంవత్సరాల పాటు సస్పెన్స్ వేసింది. దీనిపై స్పందిస్తూ ఆయన ఒక పోస్టు పెట్టారు. తనకు ఒక మిత్రుడు కవిత్వాన్ని షేర్ చేశారంటూ ఆయనే చెప్పారు. కాంగ్రెస్లో ఇంకా సామాజిక న్యాయం మిగిలి ఉందని నమ్మి అందులో బందీలైన కొంతమంది అమాయకమైన ప్రాణులకు, అజ్ఞాన మేధావులకు ఈ కవిత్వం కనువిప్పు కలిగిస్తుందంటూ అందులో రాశారు ఆయన. ఏంది ఇది? బక్క జడ్సన్ అన్న రాసింది ఉన్నట్టున్నది నాకు తెలిసినంత వరకు. ఒక్కసారి దీన్ని చదువుదాం. ఒరేయ్, మీరే ఏలాండిరా రాజ్యాలు, మట్టి మనుషులకు అణిచివేసి నామరూపాలు లేకుండా చేసి జీవచ్చాలుగా మీరే ఎలాండి, దొంగలు దొంగలు ఊళ్ళు వంచుకుంటున్నట్లు మీలో మీరే అమ్మ అక్క బూతులు తిట్టుకోండి, మీరే తన్నుకోండి, పార్టీని మీరే పంచుకోండి. మీ మలినాన్ని మోస్తున్నందుకు మేము వేల ఏండ్ల నుంచి ఊరవతల విసిరిబడ్డ విసిరేయబడ్డోళ్ళం. బహిష్కరణకు మాకు కొత్తేమీ కాదురా. మీ దోపిడికి బలైపోతున్న సమాజంలో నిలబడి కొడవళ్ళు ఎత్తిన ప్రతిసారి కొవ్వొత్తులై కరుగుతూనే ఉన్నాం. మమ్మల్ని మేము విముక్తం చేసుకునే ప్రతి సమ సందర్భంలో కూడా వివక్షకు ఎదుర్కొంటూనే ఉన్నాం. ఓ బహుజన బహుజనుల త్యాగాల మీద, ఏ దళితుల ప్రాణాల పునాదుల మీద నా కాంగ్రెస్ నిలబడిందో దాని మూలాలను పెకిలిస్తున్న మీకు బహుజన బిడ్డ ఉసురు తప్పకుండా తగులుతుంది. కాళ్ళుండి వంకరగా నడుస్తున్న మిమ్మల్ని చక్కగా చేయాలని చూసిన ఓ అవిటివాణ్ణి బయటకు గెంటేయాలని చూసిన మీ దుర్మార్గపు దుర్మార్గం బద్దలు కాక తప్పదు అంటూ కూడా రాసిండు. అకారణంగా ఒక అశక్తిని హీనించిన వాడెవడో సుఖపడబోడని భారతం ఏనాడో చెప్పింది. మీకు ఆ గతే తప్పదు. ఒక బక్కోడైనా బక్క జడ్సన్ను మీరు బహిష్కరించామని సంబరపడుతున్నారేమో. మీరు గెంటి వేసింది ముక్కోటి తెలంగాణ బహుజనుల ఆత్మలను మీరు బహిష్కరించి మీకు అధికారం కట్టబెట్టిన సబ్బండ వర్గాలను తన్లాటను రూమీ టోపీ నుంచి గాంధీ టోపీ దాకా ఆ నుంచి ఏ ఎండకా కొడుగు పట్టేదాకా సాగిన మీ ప్రయాణం కూర్చున్న కొమ్మనే నరకేసుకునే మీ దుర్మార్గాన్ని తెగబడింది. బాయిలబడ్డ కుక్కను తీయబోయి కరువస్తుందంట అన్నట్లుగా ఉంది మీ అభద్రతాభావం. మీ కబంధ హస్తాలలో చిక్కిన కాంగ్రెస్ను ఎవడు కాపాడే తోడే లేనప్పుడు స్వాతంత్ర్యాన్ని తెచ్చిన జాతిని విముక్తిని చేసిన మూడు రంగుల జెండాను నేడు ఓ తెలంగాణ ఫ్యూడల్ భూస్వామ్య కులం చెరబట్టింది. నాడు ద్రౌపదిని వస్త్రపహరణ చేసిన చేతులే నేడు అన్యాయాన్ని ఎలుగెత్తిన గొంతులను బహిష్కరిస్తున్నాయి. తస్మత్ జాగ్రత్త, తగిన మూల్యం చెల్లించుకుంటారు అంటూ కూడా ఇది బక్క జడ్సన్ అన్నకు సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం. బక్క జడ్సన్ అన్నను నిజంగా కూడా పార్టీ నుంచి బహిష్కరించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీలో ఏ మొగోడు చేయని పోరాటం ఆయన ఒక్కడే చేసిండు. పాపం ఆయనకు రూపకంగా తనకు సంబంధించి అలా ఉన్న అంత పోరాటం చేసినందుకు వైఆర్టీవీ నుండి బక్క జడ్సన్కు salute. You are a real hero అన్న. ఎక్కడా ధైర్య అధైర్యపడాల్సిన అవసరం లేదు, మీ వెంట మేము ఎప్పుడూ ఉంటాం. చెప్తున్నా కదా, బక్క జడ్సన్ ఎంత పోరాటం చేసిండు, ఏ విధంగా ప్రజల్లో ఉన్నాడు, ఎట్లా ప్రజల కోసం పనిచేసిండు, ఎన్ని దర్యాప్తు సంస్థలకు నివేదికలు ఇచ్చిన వాళ్ళ ఇంటికి పోతే ఒక లైబ్రరీ కనబడుతుంది. అట్లుంటాయి ఆయన ఆయన చేసిన పోరాటాలు. ఈ తెలంగాణలో the real hero బక్క జడ్సన్, ఆయనకు సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. నిజంగా దళిత బిడ్డలకు సంబంధించి అన్యాయం జరిగినప్పుడు ఆ బాధ మాటలలో చెప్పడం కంటే